ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అని చూస్తున్నారా? ఎక్కడికి కాదండి, మా పాపకైతే చికెన్ కర్రీ తినాలనిపించిందంట. చికెన్ అనగానే చూడండి ఎలా గెంతుకుంటూ వెళ్ళిపోతుందో. చికెన్ కర్రీతో ఏం తినాలని ఉంది అని అడిగితే ఏం చెప్పిందో తెలుసా? రాగి ముద్ద తినాలని ఉందంట. ఎందుకు అని అంటే మేము ఎప్పుడు ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ చూసేటప్పుడు ఎవరో ఒకరు రాగి ముద్ద విత్ చికెన్ కర్రీ లేదంటే రాగి ముద్ద విత్ పీనట్ చట్నీ తింటున్నారనమాట. అది మాకు నోరు ఊరిపోయేది. ఎప్పుడైనా వండుకుందాం అని అయితే నేను చెప్పాను మా పాపకి. మా పాపకి నేను అది గుర్తొచ్చి నాకు అది వండమ్మా అని అనింది. ఇంకా మా పాప అడిగాక వండడం మానేస్తానా, సరే వండుదామని చెప్పి నేనైతే ట్రై చేశాను. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చేయటము. మేము ఒకసారి ఒక రెస్టారెంట్కి వెళ్ళేటప్పుడు అయితే అక్కడ ట్రై చేసాం, కానీ ఎందుకో బాగాలేదు. ఆ పిండి సరిగా ఉడకలేదేమో కానీ చాలా చేదుగా వచ్చేసింది అనమాట. అయితే ఇంకొకటి ఏంటంటే నేను మా పాప కడుపులో ఉండేటప్పుడు మా అమ్మకైతే ఇది వండమని అడిగాను, కానీ ఇప్పుడు ఫస్ట్ టైం నేనే వండాను అనమాట. మా పాపకి ఇప్పుడు 6 ఇయర్స్, నేను వండాను. మా పాప ఫస్ట్ రివ్యూ ఇస్తుంది చాలా బాగుందని. కర్రీ అయితే గ్రేవీ చాలా బాగుంది, కాకపోతే మీకు లైటింగ్ ఎఫెక్ట్ కలర్ అలా కనిపిస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.